గు చెప్పాను కదరా అయితే వితౌట్ బాడీ పెయిన్స్ మొదలేదే లేదంటారు వెజిటేరియన్ బాయ్ థోడా స్లో రే मार रहा है। अरे क्या देख रहे मेरे को मारो उसको ज्यादा हो रहा है इसका हरकत मारोस साले को

feel safe with Krishna. Krishna Chalo. నాకు కొత్త ప్రపంచం చూపించే వృందా దిస్ ఇస్ సో స్పెషల్ ఫర్ మీ ఈరోజు ఈ క్షణం నేను ఎప్పటికీ మర్చిపోలేను థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ ఓకే కానీ నువ్వు అందరిలా బృందా అని పిలవద్దు ప్లీజ్ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను విందు అంటారు కాల్ మీ విందు యార్ నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే అడ్వాంటేజ్కి ట్రై చేస్తారు అదే నీతో ఉంటే ఐ ఫీల్ సో సెక్యూర్ నిన్నెవరు చూసుకుంటారు కానీ భలే లక్కిలే అవును బాను కదా వరకు వచ్చింది ఏమైనా హెల్ప్ కావాలంటే అల్ డోట బిందు ప్లీజ్ నాకు తనకి మధ్య ఏముందో ఉందో నీకు నాకు మధ్య నడుస్తుందో తెలుసుకోలేనంత అమ్మాయికు రోజు కాదని బాగా తెలుసు విందు ఐ లవ్ యు నేను తాగి చెప్పట్లేదు నువ్వు తాగున్నాను చెప్పట్లేదు నా మనసు కనిపించింది చెప్పేసా కానీ ఎవరికి చెప్పుకు ఎవరికి చెప్పను కానీ ఒకరి తప్ప అదే నాకే? డోంట్ వరీ నేను నమ్మలే ఇంటికి వెళ్దామా తంతా అయితే నాకే కింద ఏంటి తను ఎలా రియాక్ట్ అవద్దు లేదో మెసేజ్ చేద్దాం ప్రపోజ్ చేశాడు నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా కానీ ఏంటో ఫస్ట్ టైం నాకు నువ్వు చెప్పాలనిపించట్లా రానని చెప్తే డిన్నర్కే రావనుకున్నాను కానీ నైట్ అంతా రాలేదు రేయ్ మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది నువ్వు టైంకి రాకుండా టైంకి తినకుండా టైం కానీ టైంకి ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు ఏం చెప్తుంటే వెళ్ళిపోతావు నువ్వే ఉన్నావు కదా బాబా టైం వేస్ట్ చేయొద్దని వస్తున్నావు లేదా నో రెస్పెక్ట్ ఇది గా ఫస్ట్ డేట్ అనుకోవచ్చు ఎవరిందా హ్మ్ ఇస్ ఇట్ యు వాంట్ టు ట్రై హ్మ్ నో వెజిటేరియన్ కదా అవును హ్మ్ చాలా పద్ధతిగా పరిగా చూస్తేనే తెలుస్తుంది హ్మ్ చెప్పు ఎలాంట మై కావాలి నీకు నువ్వు పద్ధతిగా పరిగా కాబట్టి పద్ధతైన అమ్మాయి కావాలి నువ్వు మందు కొట్టావు సో మందు కుట్టని అమ్మాయి సిగరెట్ తాగవు సో సిగరెట్ తాగని అమ్మాయి అవును నువ్వు బా చెప్పొద్దులే చూస్తేనే అర్థం అవుతుంది చూడు ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే సోప్ టేస్ట్ ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు ఓకే బ్రో లైక్ పోల్స్ రిపెల్ రిపేల్ ఇచ్చేదారు ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఇచ్చేద్దా నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జెన్యునిటీ మోరేవర్ నీకు ఎలాగా ఉంటే అలా ఉంటావు నువ్వు ఏం చేయాలకుంటూ నేను అలా కాదు ఇవన్నీ కలవపోవడం వల్లే మనద్దరం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ విందు అచ్చా ఓకే వెరీ గుడ్ అనాలైసిస్ వెరీ గుడ్ ఏంటి ఒప్పు ఉందా లేదా విందు విందు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా సైన్స్ కాదు సోషల్తో ప్రూవ్ చేసి ఒప్పుకుంటా సోషలా చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నా మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏ బి ఐ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ నాట్ ఎంపీసీ రీజన్ చెప్పచ్చు కదా ప్లీజ్ టై టు అండర్స్టాండ్ యూర్ రన్నింగ్ బిహాయ్ ద రాంగ్ గర్ల్ నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటాం ఓ జనరల్లీ చెప్తున్నావు కదా తెలుసు గర్ల్స్కి ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం మోడల్